Welcome to Neti Charithra News channel.
చప్పట్లు ప్లీజ్, గట్టిగా చెప్పండి. Thank you madam గారు, thank you very much. మొదటగా డిఎంహెచ్ఓ ఆఫీస్ తరఫున డిఎంహెచ్ఓ మేడం గారు, అలాగే డాక్టర్ నాగరాజ్ సార్, డిఐఓ అశోక్ సార్, అలాగే వేదిక మీద ఉన్న ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ కూడా సార్ గారిని సన్మానిస్తున్నారు. ప్లీజ్ మిగతా వాళ్ళు దయచేసి రావద్దు. దాని తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ స్టాఫ్, దాని తర్వాత మెడికల్ ఆఫీసర్, ప్లీజ్ దయచేసి. Thank you, thank you madam, thank you. Next deputy DMHO staff, deputy DMHO staff. Madam, please. Sir గారు సన్మానం. దాని తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ మెడికల్ ఆఫీసర్, అశ్విని మేడం. దయచేసి వేదిక రావద్దు ప్లీజ్. దయచేసి. Deputy staff. అమ్మ డిఎంహెచ్ఓ ఆఫీస్ స్టాఫ్ ఒక ఫోటో. డిఎంహెచ్ఓ ఆఫీస్ స్టాఫ్. మంత్రి రెండు రోజులు బాగా చేస్తారనుకుంటున్నాను. సంపత్ కుమార్ గారు, నారాయణ గారు అలాగే కృష్ణ డ్రైవర్, వీళ్ళకు కూడా సన్మానం ఉంది. వీళ్ళు కూడా స్టేజ్ మీద రావాలి. ప్లీజ్ దయచేసి వేదిక మీద ఎవరు కూడా రావద్దు. కృష్ణ వాహనాలు జస్ట్ 15 నిమిషాలు అయిపోతుంది. జస్ట్ 15 నిమిషాలు.
27 ఇయర్స్ సర్వీస్ ఇచ్చిన కొంచెం వెయిట్ కష్టపడలేరా? వెయిట్ చేస్తారు కదా.
నెక్స్ట్ స్టాఫ్ అండ్ మెడికల్ ఆఫీసర్స్ sir గారికి రింగ్ తీసుకురావాలని మెడికల్ ఆఫీసర్స్ అందరూ ప్లీజ్. మేడం ప్లీజ్, రింగ్ రింగ్. మెడికల్ ఆఫీసర్స్కి బొకే ఉంది, శాలువా శాలువాలకు బొకే శాలువా. శాలువాకు పూలదండ. Deputy staff please fast. శాలువాకు బొకే, శాలువాకు బొకే. మెడికల్ ఆఫీసర్స్ శాలువా బొకే. మెడికల్ ఆఫీసర్స్ అలా అపోజిట్ ఎందుకు వస్తున్నారు మరి? అపోజిట్ కాదు కదా. 10 నిమిషాలు అయితే ప్రోగ్రామ్ అయిపోతుంది. మెడికల్ పిల్లలకు ఇప్పుడు పిహెచ్ గారు వచ్చే వరకు అందరూ దాని దగ్గర చూద్దాం. మెడికల్ ఆఫీసర్ పిల్లలు మెడికల్ ఆఫీసర్స్ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఒక్క నిమిషం, ఒకటే మెడికల్ ఆఫీసర్స్ కాగానే ఐఎన్టీయూసీ ఉంది. మెడికల్ ఆఫీసర్స్ లైన్లో. Medical officers please, medical officers శాల్వా, పూలదండ and ring. Armoor paramedical staff and మన మెడికల్ ఆఫీసర్స్ అందరూ కలిసి సార్ గారికి రింగ్ డొనేట్ చేస్తున్నారు. ప్లీజ్. దాని తర్వాత పిహెచ్సి వాళ్ళు మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుందాం. నెక్స్ట్ ఐఎన్టీయూసీ సార్ గారికి రింగ్ పెడుతున్నారు. గ్రూప్ ఫోటో ప్లీజ్ బాబు, ఫోటో కాదు. ఐఎన్టీయూసీ.
సార్ మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి సార్. ఇప్పుడు అందరు మెడికల్ ఆఫీసర్స్ వచ్చేసేయండి. పేరు నిర్మల్ రండి మీరికి వస్తావా? మేడం గారు కూడా చెప్పారు 15 నిమిషాలు చేస్తే ప్రోగ్రామ్ అయిపోతుంది. Next INTC please. Gangadhar Gangadhar గారు తీసుకోండి. Please. Okay okay. అన్న పిలిస్తే పేరు అని చెప్పి and Padma, Lavanya, Prabha. President sir, Veena madam, president Venu, Narayana sir. ఒక్కొక్క పీస్ అయిపోయింది. Right right. తీసుకోండి. సరే. నెక్స్ట్ అందుకే madam Pandari Suma. Right, thank you. Sir sir and ఒకటి శాలువా తర్వాత మేడం గారు సన్మానం చేస్తున్నారు.
తర్వాత మా డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆఫీస్ స్టాఫ్ చేస్తుంది. దాని తర్వాత మెడికల్ ఆఫీసర్స్ ఒక టీము అట్లాగా వచ్చేసి మళ్ళీ ఇండివిజువల్ పిఎస్సి వైజ్ కూడా మిగతా పేర్లు అందరూ కూడా చేస్తాం. దయచేసి ఎవరు కూడా పిలిచిన వాళ్ళు మాత్రమే మీదికి రండి, ఎందుకంటే ఈ హాఫ్ అన్ అవర్.
డిఎంహెచ్ఓ మేడంతో మాట్లాడుతుంటే కూడా కొన్ని సందర్భాలలో మేడం గారికి కూడా మనలాంటి కొంచెం మేడం హర్ట్ కాకుండా ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాము. కానీ రమేష్ సార్కు ఉన్న కెపాసిటీ ఏంటి అని అంటే అది డిఎంహెచ్ఓ మేడం గారు కానీ కలెక్టర్ గారు కానీ తన మనసులో చెప్పాలనుకుంటే మాత్రం బరాబరిగా నిష్కర్షగా ఆ మాట చెప్తాడు. ఆ ధైర్యం మాత్రం ఉంది. అది రమేష్ సార్. మరి ఆర్ఎంఓగా మీరు జీజీహెచ్ నిర్మల్లో కూడా ఒక అత్యున్నతమైన ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు మీకు పేషెంట్లతో అటాచ్మెంట్ ఉంది. బహుశా మీకు ఇలా మాలాంటి వాళ్ళతో లేదు, కానీ జీజీహెచ్లో పేషెంట్స్కి జరిగే సర్వీసులలో మీ యొక్క ఈ నిజామాబాద్ armoor డివిజన్లో ఏ ఏ అయితే సేవలు వారికి ఇచ్చారో మీరు ఉన్నంత కాలంలో నిర్మల్లో కూడా రమేష్ సార్ కాలంలో జీజీహెచ్ నిర్మల్ కూడా అలా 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 వెలిగింది అనేసి ఒక వెలుగు వెలిగించే దైవశక్తిని దేవుడు మీకు ప్రసాదించి ఆ విధంగా చేయాలని మేము కోరుకుంటూ, సో ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి, ఈ కార్యక్రమాన్ని హైలైట్ చేయడానికి చేసిన పత్రికా సోదరులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకవేళ రమేష్ సార్ కనుక అవకాశం వచ్చి మంచి సర్వీసులు చేసే పరిస్థితులు ఉంటే మనందరం ఎప్పుడు కూడా తనతో మమేకంగా ముందుకు వెళ్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
ప్రమోషన్ పైన, సివిల్ సర్జన్ ప్రమోషన్ పైన నిర్మల్ నిజామాబాద్ జిల్లా నుంచి నిర్మల్ జిల్లాకి ప్రమోషన్ పైన వెళ్తున్నటువంటి రమేష్ ఫెలిసిటేషన్కి వచ్చిన ప్రతి ఒక్కరందరికీ కూడా గుడ్ ఈవినింగ్, వైద్య సిబ్బంది అందరికీ. సో మేమందరం కూడా 98లో సర్వీస్లో ఎంటర్ అయినాము. నేను వచ్చింది ఫస్ట్ ఆదిలాబాద్ అయినా కూడా ఫస్ట్ 6 మంత్స్ తర్వాత ఇక్కడ armoor సిహెచ్సికి వచ్చినాను. రమేష్ ఏమో మొత్తం ప్రైమరీ హెల్త్ సెంటర్లో మెండోరా పిహెచ్సి ఫీల్డ్ విజిట్ మీద బాగా అవగాహన, స్టాఫ్ అందరితో మంచిగా కలిసికట్టుగా ఉంటూ అందరితో మంచిగా ఉంటూ కూడా సర్వీసెస్ మంచిగా ఇస్తూ, అట్లాగే తను అనస్థీషియా కూడా ఇస్తూ చాలా సర్వీసెస్ ఇచ్చినారు. సో ఇన్ని సంవత్సరాలు అయితే 27 ఇయర్స్ ఎవ్వరు చరిత్రలో ఎవ్వరు కూడా మన నిజామాబాద్ జిల్లాకి అంత సర్వీస్ ఇచ్చి ఉండలేదు. మెయిన్గా armoorకి నాకు మెయిన్ పిల్లర్ అనమాట. ఇక్కడ రమేష్ వెళ్తున్నాడంటే నాకు సగం బలం వెళ్ళిపోయినది నిజామాబాద్ జిల్లాలో. సో తర్వాత తను పోస్ట్ ఏం ఫుల్ఫిల్ చేస్తారో నాకు తెలియదు, కానీ మొత్తము గ్రిప్ అంతా కూడా నాకు armoor అంటే ప్రత్యేక అభిమానం ఏంటంటే ఇక్కడ కూడా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా అన్నీ కూడా రమేష్ చూసుకుంటున్నాడు కాబట్టి నాకు అదే ధైర్యంగా ఉండేది. ఇప్పుడు తను వెళ్ళిపోతున్నందుకు కొంత బాధగా ఉన్నా కూడా తను నాతో పాటు సర్వీస్ సివిల్ సర్జన్గా ప్రమోషన్ కావాలి, కానీ అంటే ఈ డిపిసి లేట్ అవ్వడము వాటి వల్ల కొంత డిలే అయినందుకు ఒక 2 ఇయర్స్ అయిపోయింది. దానికి కూడా నన్ను సీనియర్, నేను సేమ్ బ్యాచ్మేట్స్ అయినా కూడా నేను సివిల్ సర్జన్గా డిఎంఎన్హెచ్ఓ వచ్చినప్పుడు కూడా తను ఎంతో చక్కగా తను నన్ను రిసీవ్ చేసుకోవడము ఎట్లాంటివి కూడా ఏం ఫీల్ అవ్వలేదు. అంటే లైక్ నన్ను మేడం అనే మాట్లాడుతూ అందరినీ, మేము క్లాస్మేట్స్ని, సేమ్ బ్యాచ్మేట్స్ని, సేమ్ టైంలో సర్వీస్లో ఉన్నాము, అయినా కూడా నాకు ఇచ్చే రెస్పెక్ట్ నాకు ఇస్తూ తను చేయాల్సిన పనులన్నీ కూడా చాలా చేస్తూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. So thank you Ramesh. తర్వాత ఈ జిల్లాకి మీరు చేసిన సర్వీసెస్ నేను ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నంత వరకు ఇక్కడ చేసినాము. మన ట్యూబెక్టమీ క్యాంపులు అయితేనేమి, తర్వాత ప్యాప్స్మియర్ క్యాంపులు అట్లాంటివన్నీ కూడా మనం చాలా చేసినాము. పబ్లిక్ హెల్త్ సర్వీస్ అనే క్యాంపులు అనేవి కూడా ఇక్కడ అన్నీ కూడా మంచిగా చేసినాము. అలాగే దాని తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీస్ ఇంప్రూవ్ చేస్తుంటే నేను అక్కడ ఉండి కూడా మొత్తము తెలంగాణ రాష్ట్రంలోనే మనము మన జిల్లా పేరు అట్లా వస్తుంటే అందులో రమేష్ పేరు వచ్చినందుకు నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇది యోగితా మేడం ఉన్న పీరియడ్లో సేమ్ యోగితా మేడం హైదరాబాద్కి వచ్చి అక్కడ మిమ్మల్ని కూడా ప్రేజ్ చేస్తుంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అయినాను. సేమ్ ఆమె చేతుల మీదుగా నేను కూడా అక్కడ అవార్డ్స్ తీసుకోవడం జరిగినది.
సో మనము ఒకటే జిల్లాలో పుట్టినాము, మీరు నేను భీమ్గల్, మీరు వేల్పూర్. సో ఒకటే సర్వీస్ ఇక్కడ స్టార్ట్ చేసినాము. సో అన్ని రకాలుగా కూడా, ఎందుకంటే మీరు పబ్లిక్ హెల్త్ సైడ్ మీరు ఉన్నారు, నేనేమో సిహెచ్సి పోస్ట్ మార్టమ్స్. అప్పుడు నేను ఉన్న టైంలో ఒక 25 to 30 deliveries అయ్యాయి. నేను ఎల్ఎంఓగా చేసినాను. మార్నింగ్ ఈవినింగ్ ఓపీలు ఉండేవి, ఎమ్మెల్సీలు ఉండేవి. సో పోస్ట్ మార్టంలు కూడా నేను లేడీ మెడికల్ ఆఫీసర్గా ఉండి కూడా పోస్ట్ మార్టంలు కూడా చేస్తూ సర్వీస్ అయితే ఇవ్వగలిగినాను. ఎందుకంటే మా బ్రదర్ అందరికీ తెలుసు కదా, అన్నయ్య, తను చెప్పడము, ఎవరి దగ్గర ఎవరు మనీ తీసుకోవద్దు, ఎట్లా చేయొద్దు, సర్వీస్ ఇవ్వాలి అని చెప్పేసి అని. సో ఆ రకంగా నాకు చేతనైనంత సర్వీస్ ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. తర్వాత ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎక్కడున్నా కూడా రమేష్ చేసిన సేవలు, తర్వాత అదర్ మన వెంకటి కానీ, తర్వాత అందరూ కూడా ఇచ్చిన సర్వీసెస్ నేను ఎప్పుడు చూస్తూ చాలా మంచిగా అనిపించినది. సో సేమ్ మనము ఏదైతే వచ్చిందో మళ్ళీ వస్తుందో, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు మళ్ళీ అంత వస్తుందో లేదో, ఆర్మూర్ ఏరియా హాస్పిటల్ ఇంతమంది గైనకాలజిస్టులు ఉన్నా కూడా ఇంత అనెస్థెటిస్ట్ లేరని అది అని ఇదని కంప్లైంట్ ఉన్నా కూడా ఒక్క కమిట్మెంట్, సింగిల్ అనెస్థెటిస్ట్ 4, 3 పూటల షిఫ్ట్లో కూడా తను అన్ని డెలివరీలు చేయడము చాలా గ్రేట్ నిజంగా. ఇప్పుడున్న పీరియడ్లో డాక్టర్స్ అందరు కూడా వాళ్ళు చాలా సెల్ఫిష్గా ఉండడము, అంటే వాళ్ళకు కమిట్మెంట్ లేకపోవడమే నేను అనుకుంటున్నాను. వాళ్ళు చేయాలనుకుంటే ఎంతైనా చేయొచ్చు, కానీ మనకున్నంత కమిట్మెంట్, మీరు ఇచ్చినంత సేవ మాత్రం ఎవరు చేయలేదు, ఎవరు చేస్తారని చెప్పి కూడా నేను అనుకోవట్లేదు. ఈ రకంగా మీరు ఇక్కడ ఇచ్చిన సేవ ఎంత చెప్పినా కూడా తక్కువనే. Thank you very much. జిల్లా వైద్యాధికారిగా నేను మీ వైద్య సేవలో మీరు ఇచ్చినటువంటి సర్వీసెస్కి నేను మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సో మీరు ఎక్కడున్నా కూడా అందరి ఆశీస్సులతోని మంచిగా సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పటిదాకా అందరు మాట్లాడినప్పుడు కూడా అందరికీ ఏ రకంగా హెల్ప్ చేయడము, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరితోని మా కళ్ళు ఫ్రెండ్గా ఉండడము, తర్వాత అంతా కరుణామయుడు అంటారు, దయాశీలుడు అంటారు. అంటే లైక్ మీకున్నంత కైండ్నెస్కి, కైండ్ హార్ట్కి, తర్వాత బ్యూటిఫుల్ సోల్కి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. సో అంత మంచి మనిషిని నేను ఇక్కడ నుంచి మనం దూరం చేసుకున్నందుకు చాలా బాధగా ఉంది. సో మీ అందరికి కూడా, మెడికల్ ఆఫీసర్స్ అందరికి కూడా మన రమేష్ మీకు ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. సార్ లాగానే మీరందరూ కూడా సెల్ఫ్లెస్గా మీరు సర్వీస్ ఇవ్వాలి, మీ డ్యూటీకి కట్టుబడి ఉండాలి. సో సారు ఉన్నా లేకపోయినా సార్ ఇచ్చిన సపోర్ట్ అయితేనేమి, గైడెన్స్ అయితేనేమి కంటిన్యూ చేస్తూ మంచి సర్వీసెస్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఎట్లయితే దయా అందరికీ డొనేషన్స్ ఎట్లా ఇచ్చినారో, ఆల్రెడీ ఇప్పుడు అక్కడ నిర్మల్ కూడా స్టార్ట్ చేసినారంట. అక్కడ గ్లౌస్ లేవంట, గ్లౌస్ ఫ్రీగా డొనేట్ చేసినాడంట. సో అక్కడ సో మళ్ళీ తప్పకుండా ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. సివిల్ సర్జన్ పోస్ట్ ఇక్కడ ఉన్నది ఒకే ఒక సివిల్ సర్జన్ పోస్ట్, నేను వచ్చి కూర్చున్నాను. సో కొంచెం బాధ పెట్టినా కూడా మేబీ ఇన్ ఫ్యూచర్లో మీరు రావచ్చు, యాజ్ ఎ డిఎంఅండ్హెచ్ఓ రావచ్చు. లైక్ ఇంకా మన పోస్ట్ ఒకటి ఇక్కడ క్రియేట్ చేసైనా సరే జీజీహెచ్ నిజామాబాద్కి రావాలని చెప్పి మనకు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మన లీడర్స్ అందరూ కూడా మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ జిల్లాకు తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఈయన ఎంత సింపుల్ మనిషి అంటే, ఇప్పుడు డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ నేను వచ్చిన నుంచి అయితే అంతకుముందు ఎట్లా ఉండేదో తెలియదు, కానీ నేను వచ్చి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ ఇన్స్పెక్షన్స్ కూడా సార్ని పంపించేదాన్ని. అయినా కూడా ఈ మీటింగ్కి ఎవరిని లైక్ అంటే వాళ్ళు చెప్తే వాళ్ళు చాలా గిఫ్ట్లతో వచ్చేవాళ్ళు, కానీ ఎవరికి కూడా చెప్పలేదు, మిస్యూజ్ చేయలేదని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో అంత సింపుల్ మనిషి, మీ అందరికీ మనందరికీ రెస్పెక్ట్ ఇవ్వడము. సో ఇక్కడ అందరికి కూడా అందరు కలిసిపోయి బాగా సర్వీసెస్ ఇచ్చినారు. మన సేమ్ కంటిన్యూ చేస్తూ నిర్మల్లో కూడా మంచి పేరు తెచ్చుకొని మళ్ళీ మన జిల్లాకి రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. Wish you all the best in future endeavours. Thank you.
Surgeons ఎవరు లేరు, రమేష్ సార్ తప్ప. ఎందుకు చెప్తున్నానంటే మనందరికీ మెడికల్ సర్టిఫికేట్లు అవసరం పడతాయి, ఓకేనా? సివిల్ సర్జన్ వాళ్ళ సైడ్ నుంచి, టీడీపీ సైడ్ నుంచి ఉన్నారు, కానీ మన సైడ్ అందుగురించి చెప్తున్నా, రమేష్ సార్ ఎప్పుడు కావాలంటే అప్పుడు సివిల్ సర్జన్ సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి మీరందరూ ఈ సర్వీస్ని యూటిలైజ్ చేసుకోవాలని తెలుపుకుంటున్నాను.
అందరికీ good evening. Respected DM&HO madam, program officers, medical officers, మరియు మా పారామెడికల్ స్టాఫ్, మరియు ప్రెస్ మిత్రులు, నిజంగానే వేణు అన్నట్టు ఇది ఒక భావోద్వేగమైన క్షణమే. ఈ armoor డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓగా పనిచేయడం అనేది నాకు జీవితంలో ఎప్పుడు గుర్తుండిపోయే క్షణం ఇది. ఈ ఫేర్వెల్ కూడా నేను జీవితాంతం గుర్తుంచుకునేదే. సో నేను సర్వీస్లో చేసిన దానికి, నేను తెచ్చుకున్న అవార్డులు వీటన్నిటికి కూడా కింద స్థాయి ఆశా కార్యకర్త నుంచి ANM, MPDO, ASHA worker, supervisor, medical officer, మీ అందరి కృషి ఉంది. మీ అందరి సమిష్టి కృషి, టీమ్ హెడ్గా నేనున్నాను కాబట్టి దాని పురస్కారాలన్నీ నేను అందుకున్నా. దాని క్రెడిట్ మీ ప్రతి ఒక్కరికి వెళ్తుంది. మీ అందరి సమిష్టి కృషి నన్ను ఈ స్థాయిలో ఉంచింది. డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ గారిని ఒక్కరిని నేను చేయగలిగింది ఏం లేదు. మీ అందరి కోఆపరేషన్తోనే armoor డివిజన్ అనేది మన జిల్లాలో ప్రత్యేక గుర్తింపు పొందింది. మీరు ముందు కూడా మీ టీమ్ స్పిరిట్, మీ కోఆపరేషన్ అన్నీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ డివిజన్ ఎప్పుడు జిల్లాలో ముందుంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను ఇప్పుడు డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆర్మూర్గా రిలీవ్ అవుతున్నా. ఆర్మూర్తో నా బంధం ఎప్పటికి ఇట్లనే ఉంటుంది. ఫిజికల్గా ఉండేది ఇక్కడే. మీ అందరితోని సంబంధం కూడా నాకు ఎప్పటిలాగానే కంటిన్యూ అవుతుంది. ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా నాకు ఇంతకుముందు ఏ రకంగా సంప్రదించారో ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను ఏ అవసరం ఉన్నా ఇంతకుముందులాగా మళ్ళీ నన్ను అడగవచ్చు. ఒకటి అఫీషియల్గా నేను చేసేది ఏముండదు, కాకపోతే మీ తరఫున డిఎంహెచ్ఓ మేడం నాకు ముందు నుంచి తెలుసు కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉన్న క్షణంలో నేను రిక్వెస్ట్ చేయగలుగుతాను. ఈరోజు ఈ ఫేర్వెల్లో మీరందరూ చూపించిన లవ్ అండ్ అఫెక్షన్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను నిర్మల్లో ఉన్నా మా ఆర్మూర్ గురించి ఎప్పుడు చెప్పుకుంటా ఉంటాను, మీరు చేసిన పని గురించి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. సో మనం అందరం కలిసి మనకు చేతనైనంత వరకు డైరెక్ట్ మనం పబ్లిక్ చేయగలిగే స్టేజ్లో ఉన్నాం కాబట్టి మనకు చేతనైన సర్వీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ ఆర్మూర్ హాస్పిటల్ డెవలప్మెంట్లో అందరూ మన పైనుంచి యోగితా రాణా మేడం, మన వెంకట్ సార్, వాళ్ళ సహకారం మనకు చాలా ఉండింది. అట్లే వాళ్ళ మాట విని కింద నుంచి మీరు మోటివేట్ చేయడంతో మనం ఇట్లా రాష్ట్ర స్థాయిలో మన పేరు వచ్చింది. ఇంకా మనకు రవీంద్ర మాట్లాడుతూ ఇంతకుముందు ఒకటి వీడియో చూపించినాడు, నేను బ్లడ్ డొనేట్ చేసింది. అది అనీమియా కేసు కాదు, యాక్చువల్గా అది ఆన్ టేబుల్ తీసుకున్న తర్వాత రప్చర్ యూట్రస్ ఉంది patient. Previous caesarean rupture uterus ఉంది, పేషెంట్ షాక్లో ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఎంటికలు బుగ్గలు అమ్ముకునే మనుషులు మోర్తాడులో. సో వాళ్ళ తరఫున వీళ్ళు బ్లడ్ తీసుకురావడానికి కూడా ఎవరు లేరు. లక్కీలీ నా గ్రూప్ మ్యాచ్ అయింది కాబట్టి నేను ఇవ్వడం జరిగింది అది. సో సర్వీస్లో ఇట్లా నేను ఒక్కనే కాదు, నా కింది స్టాఫ్ కూడా అవసరమైనప్పుడు బ్లడ్ డొనేషన్ చేశారు. అర్ధరాత్రి వాళ్ళ సొంత కార్లలో ఆక్సిజన్ లేకపోతే ఆక్సిజన్ తీసుకొని వచ్చారు నా హెల్ప్ డెస్క్ సిబ్బంది. సొంతగా డిఎంహెచ్ఓనే నిజామాబాద్ నుంచి ఆర్మూర్కు 18 నిమిషాలు వచ్చింది బ్లడ్ తీసుకొని. ఆ రకమైన కమిట్మెంట్ అట్లా అందరం కలిసి పనిచేసినాం కాబట్టి మనం ఈ స్థాయిలో ఉన్నాం ఇవాళ. ముందు ముందు కూడా ఈ సర్వీసులు ఇట్లానే కొనసాగాలని మీ అందరి ప్రేమ వాత్సల్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు కూడా ఆర్ఎంఓగా ఒకవేళ ఆర్మూర్లో క్రియేట్ అయితే కనుక ఆర్మూర్లో కూడా వచ్చి ఆర్మూర్ హాస్పిటల్ కూడా దత్తత తీసుకోవడానికి సార్ సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ డిఎంహెచ్ఓ నిజామాబాద్ వచ్చినా కూడా నేను కలెక్టర్తో మాట్లాడి ఆర్మూర్ హాస్పిటల్ దత్తత తీసుకుంటా అనేది సార్ లాస్ట్ టైం నేను సర్వీస్లో ఉన్నంత మటుకు ఆర్మూర్ హాస్పిటల్ మాత్రం వేరే లెవెల్ చేద్దాం సార్ అనేది సార్ కమిషన్ ఉంది. ఆ విజన్ కూడా నెరవేరాలని సభాముఖంగా కోరుకుంటున్నాను సార్. ఇప్పుడు మన మొదటగా
దాదాపుగా 10 సంవత్సరాలు armoor డిప్యూటీ డిఎంహెచ్ఓగా పనిచేసి ఇప్పుడు పదోన్నతిపై నిర్మల్ వెళ్తున్నాను సివిల్ సర్జన్గా. ఈ ఆర్మూర్లో పనిచేసినన్ని రోజులు మా పారామెడికల్ సిబ్బంది, మెడికల్ ఆఫీసర్లు, జిల్లా కలెక్టర్లు, డిఎంఎన్హెచ్ఓలు, మా ఆర్మూరు హాస్పిటల్ సిబ్బంది మాకు అందరికీ ఎంతో కోఆపరేట్ చేశారు. దాంతో మేమందరం కలిసి ఒక టీం లాగా మన armoor హాస్పిటల్ని అభివృద్ధి చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలోనే armoor హాస్పిటల్కు ప్రత్యేక పేరు తీసుకురావడం మాకందరికీ జీవితాంతం గుర్తుండిపోయే విషయం. దీంట్లో ముఖ్యంగా మాకు పత్రికా విలేకరులు చాలా సహకరించారు. ఎప్పుడైనా హాస్పిటల్ గురించి పాజిటివ్ న్యూస్ రాస్తూ జనాలలో మా పట్ల నమ్మకం పెంచింది. ఇంకా దాంతో మేము ఇంకా మనస్ఫూర్తిగా సేవ చేయగలిగినాం. ఈ మా తర్వాత కూడా ఇదే విధమైన సహకారాన్ని మీరు కొనసాగించి ప్రభుత్వ వైద్యుల్ని ప్రజలకు మరింత చేరువ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
అంటే పదోన్నతి పొంది డాక్టర్ రమేష్ సార్ గారు సివిల్ సర్జన్గా ప్రమోషన్ పదోన్నతి పొంది నిర్మల్ జిల్లా ప్రధాన ఆసుపత్రికి ఆరంభంగా వెళ్తున్న శుభ సందర్భంలో ఈ ఫేర్వెల్ పార్టీ అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి డిఎంఎన్హెచ్ఓ మేడం గారికి మా వైద్య ఆరోగ్య శాఖ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రమేష్ సారు ఇక్కడ నిజంగానే నిస్వార్థంగా armoor హాస్పిటల్ను డెవలప్ చేసేసి మా అందరికీ ఒక గైడెన్స్ లాగా, ఒక నాయకుడు లాగా ఉండి మా అందరికీ అంటే గైడెన్స్ చేస్తూ ప్రసవాలలోనే రాష్ట్ర స్థాయిలో ఒక రికార్డు సృష్టించినటువంటి ఘనత. సో ఈ ఘనత వెనుక మేము ఎట్లా ఉన్నామో, స్టాఫ్ ఎట్లున్నామో, మీడియా మిత్రులందరూ కూడా నిజంగానే పాజిటివ్గా మా గురించి పాజిటివ్గా చెప్తూ జనాలలో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపితే మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మనకు ఒక 50-60 వేలు తగ్గుతాయనే భావనతో మా హాస్పిటల్కి వచ్చి వాళ్ళందరూ నిజంగానే ఆపరేషన్లు చేయించుకొని మేము సిజేరియన్ ఆపరేషన్లో రాష్ట్ర స్థాయిలో నిజంగానే గర్వపడేటట్టు చేసినటువంటి ఘనత రమేష్ సార్ది. దాని వెనుక ఉన్నటువంటి ఆశా వర్కర్ నుంచి డాక్టర్ల వరకు నిజంగానే అభినందనలు తెలుపుతూ thank you.
Thanks for watching. Like, share and subscribe.